ఇది పిల్లి జాతికి చెందిన జంతువు. ఎక్కువగా ఎడారి ప్రాంతంలో ఉంటుంది. చూసే వరకు ఇది చాలా వరకు మనకు రోజూ కనిపించే పిల్లిలాగే ఉంటుంది. చాలా అందంగా కూడా ఉంటుంది. కానీ అమాయకంగా కనిపించే దీని ముఖం వెనుక కథ మరోలా ఉంటుంది. sand cat విషయంలోనూ ఇలాగే అనుకోవాల్సి ఉంటుంది. ఈ పిల్లికి వేటాడడం బాగా తెలుసు. ఎడారి వాతావరణంలో జంతువులు మనుగడ సాగించడం కష్టం. తిండి, నీళ్లు ఇలా అన్నింటికీ కష్టమే. అందుకే sand cat ఎడారిలో దొరికే ఎలాంటి జంతువునైనా ఆహారంగా తినేస్తుంది. అలా శక్తివంతంగా ఉంటుంది. దీని చేతికి చిక్కిన జంతువు బతికి బట్టకట్టడం కష్టమే. ఎడారి ప్రాంతంలో దొరికే ఎలుకలు, పక్షులు, పాములు ఇలా రకరకాల జంతువుల్ని వేటాడి భుజిస్తుంది. విషపూరితమైన పాముల మీద కూడా దాడి చేస్తుంది. ముందుగా పాము తల మీద దాడి చేస్తుంది. ఆ తర్వాత మొత్తం శరీరాన్ని నెమ్మదిగా అచేతనమయ్యేలా చేస్తుంది. sand cat నుంచి రక్షించుకోవడానికి పాముకి ఎలాంటి అవకాశం ఉండదు. ఎక్కువగా హ్యాండ్ వైపర్ జాతికి చెందిన పాములు sand cat చేతికి చిక్కుతూ ఉంటాయి. ఎలుకలు, పాములు కాకుండా తేళ్లను కూడా ఆహారంగా లాగించేస్తుంది ఈ sand cat. తేళ్లు చాలా ప్రమాదకరమైనవని మనకు బాగా తెలుసు. అయినా సరే sand cat ముందు తేలు దేనికి పనికిరాదు. శాస్త్రవేత్తలకు sand cat గురించి ఇప్పటికీ తక్కువే తెలుసు. ఎందుకంటే ఈ పిల్లి మనుషులకు దూరంగా ఉండేందుకే ఇష్టపడుతుంది. ఒక్కోసారి మనుషులు దాన్ని చూసేందుకు అవకాశం కూడా ఉండదు. ఈ పిల్లి కూడా చాలా రహస్యంగా ఉంటుంది. sand cat గురించి మొదటిసారి 1858లో తెలిసింది. గడిచిన 2 శతాబ్దాల కాలంలో sand cat చాలా తక్కువసార్లే మనుషులకు కనిపించింది. చెప్పాలంటే ఏడాదిలో ఒక్కసారే కనిపిస్తుంది. యుఏఈలో ఈ పిల్లి 2005లో కనిపించింది. ఆ తర్వాత 10 ఏళ్ల పాటు అలాంటి పిల్లిని ఒక్కసారి కూడా చూడలేదు. 2016లో సీక్రెట్ కెమెరా సాయంతో ఈ పిల్లి మరోసారి కనిపించింది. sand cat శాస్త్రీయ నామం ఫోలిస్ మార్గరేటా. ఈ పిల్లి ఎక్కువగా western Sahara, Morocco, Algeria, Nigeria, Egypt, Middle ఈస్ట్లోని ఎడారి ప్రాంతంలో కనిపిస్తూ ఉంటుంది. మధ్య ఆసియాలోని కారాకోమ్ ఎడారి ప్రాంతంలో 1950లో మొదటిసారి శాండ్ క్యాట్ను చూశారు. ఈ పిల్లిని ఎడారి ప్రాంతంలో కనుక్కోవడం చాలా కష్టమైన పని. అందుకు అనేక కారణాలున్నాయి. ఈ పిల్లి తనకు సంబంధించిన ఆనవాళ్లు లేకుండా చేస్తుంది. దీని పంజాలో సన్నని వెంట్రుకలుంటాయి. అందుకే దీనికి మధ్యాహ్నం ఎండలోనూ నడవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాత్రిపూట చలి బాధ కూడా తెలీదు. దీని మెత్తటి పంజాతో ఇతర జంతువుల్ని వేటాడుతూ ఉంటుంది. దీని పాదాల్లో ఉండే ఫర్ కారణంగా ఇసుక ఎడారుల్లో దాని కాలి గుర్తులు కనిపించవు. అందుకే ఇది ఎటు వెళ్తుందో తెలుసుకోవడం చాలా కష్టం. sand cat అతి తక్కువ ఉష్ణోగ్రతలోనూ అతి ఎక్కువ ఉష్ణోగ్రతలోనూ బతకగలదు. రాత్రిపూట చలి నుంచి రక్షించుకోవడానికి గుంతల్లో దాక్కుంటుంది. ఎలుకలు, తోడేళ్లు తయారు చేసుకున్న గుహల్లో ఇది రాత్రిపూట తలదాచుకుంటుంది. చాలాసార్లు స్వయంగా మట్టిని తవ్వి గుంత తయారు చేసుకుంటుంది. ఈ పిల్లి మట్టిని తవ్వే పద్ధతి కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఉదయం పూట ఈ పిల్లి వెల్లకిలా పడుకుంటుంది. ఇలా పడుకునేందుకు కూడా ఒక కారణం ఉంది. ఇలా పడుకుని శరీరంలోని వేడిని బయటకు పంపిస్తుంది. ఎడారిలో బతికేందుకు ఈ పిల్లి తమను తాము చాలా బాగా ఎవాల్వ్ చేసుకుంది.
తన గూడు కోసం మాత్రమే గుంతలు తవ్వుతుంది అనుకుంటే పొరపాటే. ఈ గుంతలో దాక్కున్న జంతువుల్ని కూడా ఇది వేటాడుతూ ఉంటుంది. దీని పొడవు 30 నుంచి 40 సెంటీమీటర్లు ఉంటుంది. కానీ ఎడారుల్లో 15 అడుగుల గుంతలు కూడా తవ్వగలదు. దీని చెవులు కూడా చాలా పెద్దగా ఉంటాయి. వినికిడి శక్తి కూడా ఎక్కువ. చాలా దూరంలో ఉండే శబ్దాల్ని కూడా స్పష్టంగా వినగలదు. ఎడారిలో శబ్ద తరంగాలు ఇసుక రేణుల్లోనే కలిసిపోతూ ఉంటాయి. ఈ పిల్లి చెవుల్లో తెలుపు రంగు వెంట్రుకలుంటాయి. ఈ వెంట్రుకలు ఎడారిలోని ఇసుక వాటి చెవుల్లోకి పోకుండా రక్షిస్తాయి. అలాగే దాని యొక్క వినికిడి శక్తి కూడా ఎటువంటి ఆటంకం ఉండదు. sand cat నడిచే పద్ధతి కూడా భిన్నంగా ఉంటుంది. పాదాలు పూర్తిగా నేల మీద ఆనించకుండా నడిచేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇతర జంతువులకు తన జాడ తెలియకుండా జాగ్రత్త పడుతుంది. ఈ ప్రాంతంలోకి ఏదైనా పెద్ద జంతువు వస్తే ఈ sand cat దాని నుంచి తప్పించుకోవడం కష్టం. ఎందుకంటే దాక్కోవడానికి కూడా ఎలాంటి అవకాశం ఎడారి ప్రాంతంలో ఉండదు. దీని శరీర ఛాయ మట్టి రంగులో ఉంటుంది. ఇసుకలాగే కనిపిస్తుంది. దీని శరీర రంగు కూడా ఇది ఎడారి ప్రాంతంలో సులువుగా దాక్కునేలా తోడ్పడుతుంది. అందుకే ఈ పిల్లి గద్దలు డేగలకు అంత త్వరగా దొరకదు. ఎడారి ప్రాంతంలో నీటికి ఎప్పుడూ కటకటే. ఈ సమస్య sand cat కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ పిల్లి చాలా రోజుల పాటు నీళ్లు తాగకుండా ఉండగలదు. వేటాడిన జంతువుల్ని తినేసి దాహం తీర్చుకుంటుంది. వేటాడిన జంతువుల్లో ఉండే మాయిశ్చర్తోనే ఇది బతకగలదు. అలాగని ఇది అసలు నీళ్లు తాగదనో నీటి అవసరం లేదనో అనుకోకండి. నీటి కోసం ఇది వైల్డ్ హార్సెస్ మరియు డాంకేస్ మీద ఆధారపడుతుంది. ఎడారి ప్రాంతాల్లో చాలాసార్లు గుర్రాలు గాడిదలు నీరు ఎక్కడుందో కనిపెడతాయి. అక్కడ గుంతలు తవ్వుతాయి. ఆ గుంతల నుండి వచ్చిన నీటిని తాగుతూ ఉంటాయి. ఆ రెండు జంతువులు చేసే ఈ పనితో ఎడారిలోని దాదాపు 70 జంతువులు లాభపడతాయి. 2015లో ఒక వ్యక్తి ఎడారిలో చిక్కుకుపోయాడు. అతనికి చాలా దాహం వేసింది. అక్కడ ఒక గాడిద నీటిని తవ్వింది. ఆ నీటిని తాగి ఆ మనిషి బతికి బట్టకట్టాడు. ఎడారి ప్రాంతంలో మనుగడ సాగించే ఒక్కో జంతువు ఒక్కో విధమైన జీవన విధానం కలిగి ఉంటుంది. ఎలుకలు కూడా ఈ ఎడారి ప్రాంతంలోనే జీవిస్తాయి. ఇవి తాము సురక్షితంగా జీవించేందుకు కన్నాలు తవ్వుకుంటాయి. ఆ తర్వాత ఆ కన్నాల్ని మూసేస్తాయి. దీంతో ఆ కన్నంలో చాలా వేడి ఉంటుంది. తాము తినే ఆహార పదార్థాలతో వచ్చే నీటితోనే తమ దాహాన్ని తీర్చుకుంటాయి. వీటి కన్నాలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. కంగరు రెడ్స్ సహజంగానే చాలా చిన్నగా ఉంటాయి. అయినా సరే 24 ఇంచుల వరకు కన్నాలు తవ్వుతాయి. ఇవే కాకుండా ఎడారిలో కనిపించే పేడ పురుగులు గాలిలో ఉండే తేమ ద్వారా నీటిని గ్రహిస్తాయి. తమ శరీరంలోని వెనుక భాగాన్ని గాలిలోకి లేపుతాయి. గ్లాండ్ సాయంతో గాలిలోని తేమను సంగ్రహిస్తాయి. అవి నీటి బిందువులా మారిపోతాయి. వాటిని ఈ పేడ పురుగులు తాగేస్తాయి. నిజంగా వాటి శరీర నిర్మాణంలో ఒక ప్రత్యేకతగానే చెప్పాలి. sand cat కి సంబంధించి మరో విషయం గురించి వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇది ఇతర పిల్లులాగా మ్యావ్ అని శబ్దం చేయదు. ఇది కమ్యూనికేట్ చేసుకోవడానికి గర్జించినట్టుగా అరుస్తుంది. పిల్లులు గర్జిస్తాయని ఇంతవరకు మనం వినలేదు కదా. sand cat సహజంగానే శాంతంగా ఉంటుంది. తన సహ cat కలవాలనుకున్నప్పుడు ఎదుటి పిల్లిని ఆకర్షించడానికి గట్టిగా అరుస్తుంది. దీని అరుపులు చాలా వరకు కుక్కల అరుపుల్లాగే ఉంటాయి. ఇలా కలుసుకున్నాక ఆడపిల్లి ప్రెగ్నెంట్ అవుతుంది. ఈ పిల్లుల గర్భస్థ సమయం 60 నుంచి 65 రోజుల మధ్య ఉంటుంది. ఒక ప్రసవంలో 2-3 పిల్లులకు జన్మనిస్తుంది.
6 నుండి 8 నెలల వయసులోనే ఈ పిల్లి పూర్తిగా ఎదుగుతుంది. స్వయంగా వేటాడే శక్తి సామర్థ్యాల్ని సంపాదించుకుంటుంది. sand cat చాలా వేగంగా కూడా పరిగెత్తుతుంది. అవసరమైతే గంటకి 40 కిలోమీటర్ల వేగంతో ఇది పరిగెత్తగలదు. పరిశీలకుల అంచనా ప్రకారం sand cat రాత్రి పూట వేట కోసం దాదాపు 8 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. విశాలమైన ఎడారి ప్రాంతంలో ఒక పిల్లి ఇంత దూరం ప్రయాణించడం అంత తేలికైన వ్యవహారం ఏమీ కాదు. పరిస్థితులకు అనుగుణంగా బతకడం ఈ భూమి మీద ప్రతి ప్రాణి నేర్చుకుంటుంది. నీటిలో ఉండేందుకు చేపలు ఎలా అలవాటు పడ్డాయో ఎడారిలో ఉండేందుకు ఈ పిల్లి కూడా అలాగే అలవాటు పడింది. అలా ఎడారుల్లో ఉండేందుకు దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎడారి ప్రాంతంలో నుండి తీసుకెళ్లి దాన్ని సాధారణ మైదాన ప్రాంతంలో వదిలితే గనుక అది చాలా ఇబ్బంది పడుతుంది. కొద్దిమంది శాండ్ క్యాట్ ని తెచ్చుకొని తమ ఇంట్లో పెంచుకున్నారు. తమ పెంపుడు జంతువులా చూసుకున్నారు. కానీ ఆ వాతావరణంలో sand cat బతకలేదు. ఎడారి కన్నా ఎక్కువ ఇబ్బందులు ఇంట్లో ఉన్నప్పుడు ఎదుర్కొన్నాయి, చనిపోయాయి. ఈ ప్రకృతిలో ఏ జంతువు ఎలాంటి వాతావరణంలో బ్రతుకుతూ ఉందో దాన్ని అక్కడే ఉండనివ్వాలి. జంతువుల న్యాచురల్ హ్యాబిటాట్స్ ని మార్చాలని ప్రయత్నించడం తప్పు. ఒక్కోసారి మంచి చేద్దాం అనుకునే పనులు తిరగబెడతాయి, తప్పుడు ఫలితాలనిస్తాయి. sand cat గురించి ఇప్పుడు మీకు అనేక వివరాలు తెలిసే ఉంటాయి. ఇది మనుషులకు ఏమాత్రం హాని చేయదు. ఎప్పుడైనా గాయపరిచి ఉండొచ్చు, కానీ ప్రాణాలు తీసేంత ఇబ్బంది మాత్రం కలిగించదు. ఇలాంటి పిల్లిని ఇంట్లో పెంచుకోవాలా వద్దా? మీ అభిప్రాయం ఏంటో మాకు తెలియచేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.